ఆర్థిక పరిస్థితి పూర్తి సంక్షోభంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రం గట్టెక్కాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తప్పనిసరి అని సిపిఐ రాష్ట్ర రామకృష్ణ పేర్కొన్నారు శనివారం ఏలూరు జిల్లా నూజివీడిలో జరిగిన విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ గత పది సంవత్సరాలు నరేంద్ర మోడీ పాలనలో రాష్ట్రానికి అన్ని రంగాల్లో అన్యాయం జరిగిందని అన్నారు గత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సైతం కేంద్రం నుండి నిధులు రాబట్టలేక రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారని అన్నారు ఆంధ్ర రాష్ట్రం కొలుకొని అభివృద్దిలో సాగాలంటే కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని అడుగుతున్నారని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఆ దిశగా కేంద్రంపై ఒత్తిడి తేవాలని పేర్కొన్నారు రాష్ట్ర విభజన సమయంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన విభజన హామీలు సాధించుకోవడంతో పాటు విశాఖ రైల్వే జోన్ కడప స్టీల్ ఫ్యాక్టరీ రాయపట్నం పోర్ట్ ఉత్తరాంధ్ర రాయలసీమలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని రామకృష్ణ డిమాండ్ చేశారు ఈ ప్యాకేజీలు సైతం ముందెల్ ఖండ్ తరహా ప్యాకేజ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవుతున్నారని ఈ సమావేశంపై గోప్యత పాటించవలసిన అవసరం లేదని ఆయన అభిప్రాయపడ్డారు పార్లమెంట్ అసెంబ్లీల తరహాలు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాన్ని ప్రసారం చేయడం ద్వారా ప్రజలకు అన్ని వివరాలు తెలియపరచాలన్నారు అన్ని విషయాలు తెలుసుకున్న ప్రజల నుండి సూచనలు సలహాలు తీసుకోవడం ద్వారా సమరస్యంగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు గారు చెప్పిన తర్వాత మరి నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు ఈ పదేళ్లలో ప్రత్యేక హోదా ఇవ్వలే ప్యాకేజ్ నిధులు ఇవ్వలే అన్ని రంగాలకు పూర్తిగా అన్యాయం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం ఈ ఆర్థిక దివాళను బయటపడాలంటే అభివృద్ధి దిశగా ముందుకు సాగాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక తరహా హోదా కావాలి విభజన హామీలు అమలు చేయాలి విశాఖ రైల్వే జోన్ ఇవ్వాలి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలి రామాపట్నం పోర్ట్ ఏర్పాటు చేయాలి అదేవిధంగా వెనకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు నిధులు మంజూరు చేయాల్సిన ప్రభుత్వాలు నిధులంటే ఏదో ముష్టి పది కోట్లు ఇరవై కోట్లు యాభై కోట్లు కాదు ఖచ్చితంగా బుందెలక్రం తరహా ప్యాకేజ్ ఇవ్వాలని కూడా మేము కోరుతాము కాబట్టి ఏమంటే ఆ దిశగా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలని అందుకు అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా విత్ వన్ బాయ్స్ కేంద్రం మీద ఒత్తిడి పెంచాలని కోరు ఇక రెండవ ముఖ్యమైన అంశం ఇవాళ హైదరాబాద్లో మన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు సమావేశం ఉన్నారు సమావేశంలో చర్చించే అంశాలపైన ఎలాంటి గోప్యత పాటించాల్సిన అవసరం కాబట్టి ఏమంటే వాళ్ళ మీటింగ్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండడానికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు తెలుసుకొని రాబోయే రోజుల్లో కలిసిమెలిసి ముందుకు సాగడానికి ఎలాంటి పొరపత్యాలు లేకుండా ఓరికి పట్ల ఓరికి అనుమానాలు లేకుండా మనం ముందుకు సాగడానికి దాన్ని ఆ సమావేశం కూడా ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ సమావేశాలు లైవ్లో వస్తూ ఉన్నాయి అదేవిధంగా పార్లమెంట్ సమావేశాలు లైవ్లో వస్తూ ఉన్నాయి వివిధ దేశాల నేతలు కలిసినప్పుడు కూడా దాన్ని కూడా లైవ్ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇద్దరు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాన్ని కూడా లైవ్లో పెట్టాలి సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి ప్రజలందరూ కూడా తెలుసుకోవడం ద్వారా వారు కూడా వాళ్ళ సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ రకంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతాను